ఇక్కడ చూడండి, మనకి స్కాల్ప్ నెక్ అనేది వేసిన తర్వాత బ్లౌజ్ అనేది ఏ విధంగా కనబడుతుందో చాలా నీట్గా, అదే విధంగా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది. దీన్ని మనం సింపుల్గా ఏ విధంగా కట్ చేసి కుట్టాలో తెలుసుకుందాము. ఇది స్కాల్ప్ నెక్ వేయడానికి కంపల్సరిగా బక్రం అనేది కావాలి. అయితే ఇక్కడ నేను బక్రంకి మార్కింగ్ అనేది పెట్టాను. మార్కింగ్ పెట్టాక తెలిసింది నేను వీడియో రికార్డింగ్ చేయలేదని. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ రెండో వైపు పెట్టి చూపిస్తాను. కొంచెం నిదానంగా చూడండి. చాలా మంది స్కాల్ప్ నెక్ వేసేటప్పుడు నెక్ చిన్నగా కానీ లేదా పెద్దగా కానీ కావడం జరుగుతుంది. అలా కాకుండా సింపుల్ గా ఏ విధంగా వేయాలో చూడండి. ఫస్ట్ ఇక్కడ నెక్ వెడల్పు మామూలుగా ఎంత తీసుకుంటాం, 2.5 అలా తీసుకున్నాను. నెక్ డీప్ అనేది నేను ఎక్కువ తీసుకుంటున్నా, ఇది నా చాయిస్. మీరు మామూలుగా 10 ఇంచులు తీసుకోవచ్చు, నేనైతే 12 ఇంచులు తీసుకున్నా. పైన 2.5 తీసుకుంటే కింద 3.5 తీసుకోండి, అంటే 1 ఇంచు ఎక్కువ తీసుకోండి. ఎందుకు అంటే బ్రాడ్గా వస్తుందన్నమాట. లేదనుకుంటే కనీసం ఒక హాఫ్ ఇంచ్ అయినా ఎక్కువ తీసుకోండి. పైన 2.5 కింద 2.5 వద్దు, ఒక హాఫ్ ఇంచు, వీలైతే 1 ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోండి. ఇలా తీసుకొని మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత ఇక్కడ కర్వ్ అనేది తీసుకోండి. ఓకేనా? ఇది నార్మల్ నెక్ మార్కింగ్. ఇప్పుడు మనకి స్కాల్ప్ అనేది ఎంత మేర రావాలి, కట్ వర్క్ అనేది అది హాఫ్ ఇంచ్ మేర రావాలా 1 ఇంచ్ మేర రావాలా చూసుకోండి. మామూలుగా అయితే హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది. సో ఈ నెక్ చుట్టూ మన హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది పెట్టుకుందాం. మరి మనం మామూలుగా పెట్టుకునే నెక్ మార్కింగ్ 2.5 కదా, మరి ఇలా హాఫ్ ఇంచు పెంచినప్పుడు నెక్ బ్రాడ్గా అవుతుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. అప్పుడు ఏమైతుందంటే మనకి స్కాల్ప్ అనేది ముందుకు వస్తుంది. ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ మనకి ఖర్చుల్లో ఎంతవరకు పోతుంది, షోల్డర్ జాయింట్లో హాఫ్ ఇంచు కదా, హాఫ్ ఇంచు వరకు స్ట్రైట్గా ఉంచేసుకోండి. ఓకేనా? ఈ హాఫ్ ఇంచులో మనకి జాయింట్ పోయిన తర్వాత మనం సైడ్కి ఎంత ఎక్స్ట్రా తీసుకున్నాము, 2.5కి ఒక హాఫ్ ఇంచు పెంచితే 3 ఇంచులు. ఈ హాఫ్ ఇంచులో మనకి ఎంత రావాలి, స్కాల్ప్ అనేది రావాలి. ఇక్కడ నేను ఎంతెంత గ్యాప్లో రావాలో చూసుకుంటున్నా, 2 ఇంచులు 2 ఇంచుల గ్యాప్లో రావాలని నేను చూసుకుంటున్నా. మీరు కావాలంటే 1.5 రావాలా 1 ఇంచులో రావాలా కూడా చూసుకోవచ్చు, అంటే చిన్నగానా పెద్దగానా అని. ఓకే, నేను 2 ఇంచులు 2 ఇంచులు ఇచ్చే విధంగా చూసుకున్నాను. కింది నుంచి పైకి వచ్చాను, ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే పైన కవర్ చేయొచ్చని. అయితే ఇక్కడ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని సర్కిల్గా పెట్టాను, మార్కింగ్ పెట్టేసి ఇలా డబల్ ఫోల్డ్ వేసా. ఇప్పుడు మనకి ఎంత మేర రావాలో చూసుకోవాలి. ఇక్కడ పైకి వస్తుంది చూసారా, అంటే ఇంకొంచెం సర్కిల్ చిన్నగా వేయాల్సింది, కొంచెం పెద్దగా అయిందన్నమాట. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఈ 2 ఇంచులకి మధ్యలో 1 ఇంచు ఇలా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెడుతున్నా, అంటే ఇక్కడ కరెక్ట్గా రావాలన్నమాట. మీరు పర్ఫెక్ట్ అనుకోండి, అసలు ఇలాంటి ఏవి అవసరం లేదు, నార్మల్గా హాఫ్ సర్కిల్స్ వేసుకుంటూ కూడా వెళ్ళొచ్చు. లేదా మీకు ఆన్లైన్లో స్కాల్ప్ నెక్ స్కేల్స్ కూడా దొరుకుతున్నాయి, వీలైతే చూడండి ఒకసారి. ఇక నేనైతే ఈ విధంగా చూసుకున్నాను. జస్ట్ అక్కడ మనకి హాఫ్ సర్కిల్ అనేది రావాలి. నాకు సర్కిల్ కొంచెం పెద్దగా అయింది, కొంచెం కిందికి పెడుతున్నా, గమనించండి. ఓకేనా? అంటే ఇప్పుడు మీరు మనకి మామూలుగా ఎంత నెక్కు వెడల్పు 2.5 కదా, కానీ ఇక్కడ 3 ఇంచులు పెట్టాను. మరి నెక్కు వెడల్పు ఎక్కువ అవుతుంది కదా అంటే కాదు. ఎందుకు? మనకి స్కాల్ప్ నెక్ అనేది హాఫ్ ఇంచు లెవెల్లో కవర్ చేస్తుంది. జాయింట్లలో మనకి పైన హాఫ్ ఇంచు అనేది సెట్ అవుతుంది అన్నమాట. ఓకేనా? సో మీకు ఏమి నెక్కు వెడల్పు అనేది ఎక్కువ కాదు. మీరు నార్మల్గా 2.5 తీసుకొని హాఫ్ ఇంచు ముందుకు పెట్టుకున్నారనుకోండి, అప్పుడు నెక్కు వెడల్పు అనేది చిన్నగా అవుతుంది. చిన్నగా అవుతుందని చెప్పేసి ముందే 3 ఇంచులు పెట్టుకొని ఇంకా పెంచారనుకోండి, అట్లా ఎక్కువ అవుతుంది. సో ఎక్కువ కాదు, తక్కువ కాదు, కరెక్ట్గా చూసుకోండి. ఇలా చూసుకొని మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఎంత మేర రావాలి అనేది మీ చాయిస్ అన్నమాట. లేదా 2 ఇంచుల మేర 2 ఇంచుల మేర చూసుకున్నాను. ఇలా హాఫ్ సర్కిల్ స్కాల్ప్ వచ్చే విధంగా చూసుకున్నా. పక్కన 1 ఇంచు మేర మార్కింగ్ అనేది పెట్టేసుకున్నా. సేమ్ ఇదే రెండో వైపున ఫస్ట్ పెన్సిల్తో గీసి ఆ తర్వాత స్కెచ్ పెన్తో గీసాను అన్నమాట. అంటే ఏమైనా కొంచెం మిస్టేక్స్ ఉంటే కవర్ చేయొచ్చు కదా. ఓకేనా? ఇలా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేయండి. కట్ చేసేటప్పుడు షేప్ అనేది కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకోండి. అవి కార్నర్స్ అన్నమాట. కొంచెం నేను వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, అందుకే కొంచెం స్పీడ్గా కట్ చేసినట్టు అనిపిస్తుంది, కానీ నేను చాలా స్లోగానే కట్ చేశాను. ఎందుకంటే కార్నర్స్ కరెక్ట్గా తిరగాలి కదా, సిజర్ అనేది కరెక్ట్గా రౌండ్గా తిరగాలి కాబట్టి నిదానంగా కట్ చేసుకోండి. చూసారా, ఇక్కడ నేను ఫార్వర్డ్ చేయట్లేదు, వీడియో కొంచెం నిదానంగా చూపిస్తున్నాను. ఆ తర్వాత నేను ఫార్వర్డ్ పెట్టాను. చూడండి ఇక్కడ ఇలా మనం ఏ షేప్ అయితే పెట్టామో ఆ షేప్ కరెక్ట్గా కట్ చేయండి. చూసారా, ఇలా కట్ చేసిన తర్వాత పక్కన 1 ఇంచ్ లెవెల్లో మీకు కొంచెం క్యాన్వాస్ అటు ఇటు జరుగుతుందని డౌట్ ఉంటే ఇలా పిన్ను పెట్టేసుకోండి. పిన్ను పెట్టేసుకుంటే అటు ఇటు జరగదన్నమాట. ఇలా ఈ విధంగా మనము కట్ చేసుకున్న తర్వాత ఈ క్యాన్వాస్ వేయడానికి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. ఇలా స్కాల్ప్ నెక్ పెట్టేటప్పుడు కంపల్సరీ క్యాన్వాస్ అనేది ఉండాలి. మీరు మామూలుగా ఎక్స్ట్రా పీస్ కానీ సీదాకు సీదా కుట్టి తిప్పడం వల్ల నెక్ అనేది స్ట్రాంగ్గా ఉండదు, పడిపోతుంది. ఇప్పుడు క్యాన్వాస్కి ఒకవైపు గమ్ ఉంటుంది, అంటే జిగురు షైనింగ్ ఉంటుంది. అది కింది వైపు ఉండే విధంగా చూసుకొని దానిపైన ఐరన్ చేయండి. మామూలుగా చెద్దర పైన వేసి నార్మల్ హీట్లో ఐరన్ చేయండి. ఐరన్ చేస్తే స్టిక్ అవుతుంది. జస్ట్ మనం నార్మల్గా బట్టలు ఎట్లా ఐరన్ చేస్తామో సేమ్ అదే విధంగా మీడియం హీట్లో ఐరన్ చేసి చుట్టూ మనకి ఒక హాఫ్ ఇంచ్ లెవెల్లో క్లాత్ చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి చుట్టూ పట్టీ అనేది పెట్టేసేయండి. ఇలా మనము చుట్టూ పట్టీ అనేది పెట్టేసుకున్న తర్వాత దీనికి సెంటర్ పాయింట్ మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. చూసారా, ఇది వచ్చేసి మనకి సెంటర్ పాయింట్ మార్కింగ్. అదేవిధంగా బాడీ పార్ట్ని, ఇది బ్లౌజ్ యొక్క బ్యాక్ నెక్, ఓకేనా, దీనికి కూడా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టండి. చూసారా, దీనికి నెక్ కట్ చేయలేదు, అలాగే ఉంచాను, ఓకేనా. ఇప్పుడు రెండింటి యొక్క సెంటర్ పాయింట్స్ కలిసే విధంగా మధ్యలో కుట్టు వేసుకోవాలి. కొంచెం క్లాత్ అటు ఇటు జరుగుతుందని డౌట్ ఉంటే కనుక పిన్స్ పెట్టుకోండి. ఎందుకు మధ్యలో కుట్టు వేయాలంటే కుట్టేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు జరిగితే నెక్ అనేది క్రాస్ అయిపోతుంది, అంటే ఒకవైపే వస్తుంది అన్నమాట.
ఇప్పుడు మనం ఏ విధంగా కట్ చేసామో అదే విధంగా కుట్టండి. కరెక్ట్గా ఎడ్జ్కి రావాలి. ఎక్కడ ఎడ్జ్కి? క్యాన్వాస్ యొక్క ఎడ్జ్కి, ఈ కార్నర్లో మనకి ఆ షేప్ అనేది రావాలన్నమాట. మరి మనకి ఆ షేప్ అనేది ఎలా వస్తుందో కూడా మీకు ఇక్కడ చెప్తాను. కరెక్ట్గా ఎడ్జ్ కుట్టు వేయండి. ఇట్లా రెండు చేతులతో క్లాత్ని అదిమి తిప్పుతున్నాను, గమనించండి. చూసారా? ఇలా మీరు కార్నర్లో తిప్పేటప్పుడు నీడిల్ కిందికి ఉంచండి, నీడిల్ పైకి లేవద్దు. మీరు ఎప్పుడు కానీ కార్నర్లోనే కాదు, నార్మల్గా మిషన్ మీరు ఆపి డ్రెస్ని అటు ఇటు తిప్పినప్పుడు ఎప్పుడు కానీ నీడిల్ కిందికే ఉండాలి. పైకి ఉంచారనుకోండి క్లాత్ అనేది అటు ఇటు జరుగుతుంది. చూసారా? నేను ఇక్కడ క్లాత్తోని ఇలా రెండు చేతులతో క్లాత్ని ఇలా జరుపుతున్నాను. చూసారా? అరచేతులతో జరుపుతూ ఇలా మిషన్ ఆపినప్పుడు నీడిల్ కిందికే ఉంటుంది. ఇలా ఈ విధంగా తిప్పేసుకోవాలన్నమాట. నాకేంటంటే క్లాత్ అనేది అటు ఇటు జరుగుతుందని చెప్పేసి నేను మళ్ళీ పిన్స్ పెట్టుకున్నాను, గమనించండి. ఎందుకంటే మళ్ళీ అటు ఇటు అయిందనుకోండి, ఇది అసలే స్కాల్ప్ నెక్ కాబట్టి మళ్ళీ విప్పడం కష్టమైపోతుంది. ఇక్కడ స్కాల్ప్ నెక్ వేసేటప్పుడు కంపల్సరీ చిన్న కుట్టు పెట్టండి, డబల్ కుట్టు కూడా కంపల్సరీ వేయండి. నేను కూడా డబల్ కుట్టు వేశాను, కాకపోతే మీకు చూపించట్లేదు కానీ నేను ఇది కుట్టిన తర్వాత మళ్ళీ డబల్ కుట్టు వేశాను. ఎందుకు అంటే మనం ఎడ్జ్ వరకు కట్ చేసుకోవాలి. మీరు పెద్ద కుట్టు పెట్టి సింగిల్ కుట్టు వేస్తే తిప్పేటప్పుడు కొంచెం కుట్లు పిక్కులుకుపోతాయి. నేను డబల్ కుట్టు కూడా వేశాను, ఓకేనా? ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి, రాంగ్ సైడ్ చూసారా షేప్ అనేది ఎట్లా వచ్చిందో. ఇప్పుడు ఈ షేప్ అనేది మనకి ఎట్లా వస్తుంది అంటే, ఫస్ట్ మీరు చుట్టూ ఉన్న అంటే ఈ మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేయండి. చుట్టూ ఒక హాఫ్ ఇంచు లెవెల్లో చూసుకోండి. చాలా సింపుల్గా చెప్తున్నాను. జస్ట్ మధ్యలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయండి. చుట్టూ ఒక హాఫ్ ఇంచు క్లాత్ చూసుకొని ఈ మధ్యలో కట్ చేసిన క్లాత్ అనేది మనకు ఉక్స్ పట్టి కాజపట్టికి యూజ్ అవుతుంది బ్లౌజ్కి. ఇప్పుడు కార్నర్స్ తిరగాలి కదా, చూడండి ఇలా చూసా, ఈ విధంగా కట్ చేసుకోండి. మీకు ప్రాక్టీస్ ఉంటే ఫస్టే అదే విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే నేను సింపుల్గా చెప్తున్నా, నార్మల్గా చుట్టూ కట్ చేసుకున్న తర్వాత ఈ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోండి. లేదా నాకు కొంచెం ప్రాక్టీస్ ఉందనుకుంటే కనుక డైరెక్ట్ ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత మీరు ఇలాగే తిప్పారనుకోండి కార్నర్స్లో ముడతలు వస్తుంది. కాబట్టి కార్నర్లో కరెక్ట్గా కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ ఇవ్వాలి. ఫస్ట్ నెక్ చుట్టూ చిన్న చిన్నగా కంపల్సరీగా ఇవ్వాలి. కార్నర్స్ లో మాత్రము అంటే మూలలు ఉంటాయి కదా, ఆ మూలల్లో మాత్రము కుట్టు యొక్క చివరి భాగం వరకు కంపల్సరీ ఇవ్వాలి. అయితే ఇక్కడ చిన్న సిజర్ వాడండి, అంటే దారాలు కట్ చేసే కత్తెర ఉంటుంది కదా, అది పెద్ద కత్తెర వాడితే కొంచెం కన్ఫ్యూజ్ అయింది అనుకోండి, దార పోగులు కూడా ఊడిపోతాయి. చూసారా, ఇలా మీకు ఏమైనా డౌట్ ఉంటే రాంగ్ సైడ్ తిప్పి చూడండి. చూడండి ఇలా. ఒకవేళ లేదు కరెక్ట్గా రాలేదనుకుంటే మళ్ళీ ఒకసారి కట్ చేయండి. దార పోగులు మాత్రం విడిపోవద్దు, ఓకేనా? ఇలా సరి చూసుకోండి. ఇలా సరి చూసుకున్న తర్వాత అంటే కార్నర్లో మూలల్లో మాత్రం కరెక్ట్గా కుట్టుకు చివరి భాగం వరకు కటింగ్ ఇవ్వాలి, దారపోగులు విడిపోవద్దు. ఇప్పుడు దీన్ని ఇలా సీదా వైపు తిప్పేసుకోండి. తిప్పేసుకునేటప్పుడు కొంచెం ఓపిగ్గా తిప్పుకోండి, నిదానంగా షేప్ వచ్చేటట్టుగా ట్రై చేయండి. ఇలా తిప్పగానే అంత షేప్ రాలేదు, ముడతలు వచ్చిందని చెప్పేసి కంగారు పడద్దు. కొంచెం నిదానంగా మీ దగ్గర చీపురు పుల్ల కానీ ఏదైనా బ్రష్ పుల్ల కానీ ఉంటే కనుక దాని లోపల పెట్టి మొత్తం సరిచేయండి. చూడండి ఇలా. ఇప్పుడు చూడండి ఎలా ఉంది నెక్, అంత ముడతలు ముడతలు ఉంది, లుక్ కూడా బాగాలేదు చూసారా. ఇప్పుడు ఇది వచ్చేసి పెయింటింగ్ బ్రష్. ఇది ఇలా కార్నర్లో ఇలా చూస్తున్నాను. మీకు ఇక్కడ కార్నర్లో ముడత ఉన్నట్టు అనిపిస్తుంది కదా, కరెక్ట్గా సరిచేస్తే ముడత అనేది రాదు. ఒకవేళ బాగా ముడత వచ్చిందంటే మీరు కార్నర్లో మూలలో కరెక్ట్గా కటింగ్ ఇవ్వలేదని అర్థం అన్నమాట. చూడండి ఇలా నేను ఇలా బొటన వేలుతో ప్రెస్ చేసి ఇలా సరిచేస్తున్నాను చూసారా. ఫస్ట్ ముడత ఉన్నట్టు అనిపించింది, తర్వాత ఇప్పుడు ముడత లేదు. ఇలా ఇలా కరెక్ట్గా సరి చేసుకోండి. అక్కడ మీకు ఉబ్బుబ్బున్న ముడత ఉన్నా కరెక్ట్గా సరిచేయండి. మరి బాగా అసలు సెట్ కాకపోతే ఒకసారి మళ్ళీ ఒకసారి తిప్పి కుట్టి యొక్క చివరి భాగం వరకు ట్రై చేయండి. మొత్తం నాకు ఒక 5 మినిట్స్ పట్టింది మొత్తం సెట్ చేయడానికి. ఓకేనా. ఇప్పుడు దీనిపైన ఐరన్ చేయాలి, కంపల్సరీ ఐరన్ చేయాలి. ఐరన్ చేస్తే కరెక్ట్గా క్లాత్ అణిగి చక్కగా కనబడుతుంది. చూసారా ఇంత ముందానికి ఇప్పటికి ఎంత తేడా ఉందో. ఐరన్ చేయగానే మొత్తం అణిగిపోయిందన్నమాట. చూసారా షేప్ అనేది. ఇప్పుడు రాంగ్ సైడ్ కూడా తిప్పి ఒకసారి చూడండి కావాలనుకున్నట్లయితే. ఆ తర్వాత దీని యొక్క చివరి భాగాన కుట్టు వేయండి. ఇలా కరెక్ట్గా చివరి భాగాన కుట్టు వేయండి. మీరు కావాలనుకుంటే ఒక పాదం లెవెల్లో కూడా వేసుకోవచ్చు. కాకపోతే మీరు ఏ లెవెల్లో వేసుకున్నా కూడా నెక్ చుట్టూ ఒకే లెవెల్లో వేయండి. మీరు ఎడ్జ్కు వేస్తే మొత్తం ఎడ్జ్కే వేయండి, లేదు ఒక పాదం లెవెల్లో గ్యాప్ ఇస్తే మొత్తం పాదం లెవెల్లో గ్యాప్ ఇవ్వండి. ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు, కానీ కొంచెం ఓపిక ఉండాలి. స్కాల్ప్ నెక్ అనే కాదు, ఏ నెక్ అయినా కూడా మూలలు తిరిగేటప్పుడు కరెక్ట్గా కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలి. మీకు స్కాల్ప్ నెక్ వేయడం కష్టం అనుకున్నట్లయితే ఒకసారి ఇలా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ పేపర్ పైన కానీ తర్వాత క్లాత్ పైన, నార్మల్ క్లాత్ పైన ప్రాక్టీస్ చేయండి. చేసి ఆ తర్వాత వేయండి. ఇప్పుడు స్కాల్ప్ నెక్ స్కేల్స్ కూడా దొరుకుతున్నాయి. ఓకేనా. ఇక్కడ చూడండి, ఇలా మనకి పూర్తిగా కుట్టిన తర్వాత నెక్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇది వచ్చేసి మనకి ఉల్టా రాంగ్ సైడ్. ఈ నెక్ చుట్టూ పంపకం చేసుకుంటే సరిపోతుంది. తర్వాత డాట్స్ నడుం పట్టి వేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇలా చాలా సింపుల్గా స్కాల్ప్ నెక్ అనేది కట్ చేసి కుట్టుకోవచ్చు.